సీపీఆర్ చేసి నవజాత శిశువును బతికించిన ఘటన మహబూబ్ నగర్ జిల్లాలో చోటు చేసుకుంది.
వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా నర్వా మండలంలోని రాయ్కూడు గ్రామానికి చెందిన అఖిల తనకు మొదటి కాన్పులో మగ శిశువు ఆసుపత్రిలోనే జన్మించిన తర్వాత ఆ నవజాత శిశువు కదలికలు లేకపోవడం, శ్వాస లేకపోవడం మరియు పుట్టగానే ఏడవకపోవడం వల్లే తల్లి కడుపులోనే ఉమ్మనీరు మింగడంతో నవజాత శిశువు చనిపోయిందని భావించిన తరుణంలోనే వెంటనే ఆసుపత్రిలో డ్యూటీలో ఉన్న నర్సుతో పాటు బంధువులు 108కి అంబులెన్స్కి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న నర్వా అంబులెన్స్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని అప్పుడే పుట్టిన నవజాత శిశువును ఆసుపత్రిలో నుంచి అంబులెన్స్కు తీసుకుని ఈఆర్సీపీ డాక్టర్ శివ మరియు మోనికా సూచనలతో సిపిఆర్ చేస్తూ మరియు నవజాత శిశువుకు ఆక్సిజన్ మరియు మందులు అందిస్తూ వారి సూచనలతో 108 ఈవీఎంటీ రాజకుమార్ ప్రథమ చికిత్స చేయడం వల్ల నవజాత శిశువును బ్రతికించగలిగారు. ఈ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రి చిన్నపిల్లల వైద్యురాలు డాక్టర్ మమత, నర్వా 108 అంబులెన్స్ సిబ్బందిని బంధువులు, జీవీకే ఈఎంఆర్ఐ సంస్థ అధికారులు, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ సిబ్బందిని అభినందించారు.